ఆకాశమే హద్దుగా అభిమానుల మనసుల నిండా భారీ అంచనాలు నెలకొన్న తరుణంలో గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు కానుకగా akhanda2 టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. అభిమానులు మాత్రమే కాదు, అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఈ యొక్క టీజర్ మెప్పించింది. ఇక సోషల్ మీడియాలో కూడా మంచి వ్యూస్తో దూసుకెళ్ళిపోతూ ఉంది. ఇక విడుదలైన 24 గంటల్లోనే రికార్డు మోత మోగించింది. బాలకృష్ణ కథానాయకుడిగా బ్లాక్ బస్టర్ చిత్రాల దర్శకుడు బోయపాటి శ్రీను దర్శకత్వం వహించిన తాజా సినిమా akhanda2 తాండవం జూన్ 9వ తేదీన సాయంత్రం 6:03 ఈ యొక్క టీజర్ విడుదలైంది. ఇక విడుదలైన ఈ యొక్క టీజర్ 24 గంటల్లోనే 24 మిలియన్ వ్యూస్ సంపాదించుకొని 5,90,000 లైక్స్ సాధించి సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందనే చెప్పాలి. ఇక akhanda2 teaser విడుదలైన తర్వాత సినిమాపై అంచనాలు కూడా పెరిగిపోయాయి. ముఖ్యంగా హీరో లుక్, ఆయన బోయపాటి చూపించిన విధానం, బ్యాక్గ్రౌండ్ బీజిఎం అన్నీ కలగలిపి ప్రేక్షకులకు గూస్బంప్ తెప్పిస్తూ ఉన్నాయి. హిందీలోనూ కూడా బాలకృష్ణ డబ్బింగ్ చెప్పడం విశేషం. ఆయన సరసన సంయుక్త మీనన్ కథానాయికగా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాలో ఆది పినిశెట్టి విలన్గా నటిస్తూ ఉన్నారు. 14 రీల్స్ ప్లస్ పతాకంపై రామ్ అచ్చట, గోపిచంద్ అచ్చట ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాకు తమన్ సంగీతం అందిస్తూ ఉన్నారు. విజయదశమి కానుకగా ఈ ఏడాది సెప్టెంబర్ 25న ఈ యొక్క సినిమా తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల కానుంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను వీక్షించిన దర్శకుడు ప్రశాంత్ నీల్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మరీ ముఖ్యంగా ఇందులో మీ యొక్క పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే బోయపాటి శ్రీను మేకింగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. షూటింగ్ లొకేషన్స్ కానీ, త్రిశూలంతో మీరు విలన్స్ను ఏకిపారేస్తున్న సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ప్రశాంత్ నీల్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది.